హలో హాయ్ అండి అందరికీ. ఏపీలో వర్క్ ఫ్రమ్ హోమ్ స్కీమ్ని అమలు చేయబోతున్న కూటమి ప్రభుత్వము ఇరవై లక్షల ఉద్యోగాల వరకు భర్తీ చేయనున్నారు. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము A P work from home scheme రెండు వేల ఇరవై ఐదును విప్లవాత్మకంగా మార్పు తీసుకొచ్చే దిశగా అమలు చేయనున్నది. ఈ పథకం ప్రధానంగా రాష్ట్ర యువతకు ఇంటి నుండి పని చేయడానికి సౌకర్యాలను కల్పించడము, IT రంగంలో ఉద్యోగ అవకాశాలు పెంచడము మరియు నిరుద్యోగాన్ని తగ్గించడము లక్ష్యంగా పెట్టుకుంది. ఇరవై లక్షల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడము, గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల యువజనులకు సమాన అవకాశాలు ఇవ్వడము, ఐటీఆర్ ఆఫీస్ పనులకు అనువైన వర్క్ స్టేషన్లను ఏర్పాటు చేయడము, పద్దెనిమిది ప్రభుత్వ భవనాలను వర్క్ స్టేషన్లుగా మార్చడము, ఇంటర్నెట్, ఎయిర్ కండిషనింగ్, ఇతర సౌకర్యాలతో ఇంటి దగ్గర ల్యాప్టాప్ లేదా సౌకర్యాలు లేని వారికి ఈ కేంద్రాల్లో పనిచేయడానికి అవకాశం కల్పిస్తారు. కంపెనీ ఉద్యోగులు, ఫ్రీలాన్సర్లు, ఇతర వృత్తిపరులు ఒకే ప్రదేశంలో కలిసి పనిచేయగలరు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలతో రూపొందించబడింది. పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాలు వయసు కలిగిన యువతకి ఇందులో అవకాశం ఉంటుంది. ఇంటర్నెట్ మరియు డిజిటల్ పనులకు ప్రాథమిక జ్ఞానం ఉన్ కలిగి ఉండాలి. I T, B P O, data entry, customer support, freelancing వంటి రంగాలలో ఆసక్తి కలిగి ఉన్నవారై ఉండాలి. ఇంటి నుండి పనిని అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ని సొంత ల్యాప్టాప్ లేదా కంప్యూటర్ ఉన్నవారు ఇంటి నుండే పని చేయవచ్చును. వర్క్ స్టేషన్లో వర్క్ అనేది సౌకర్యాలు లేనివారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన వర్క్ హబ్లలో పనిచేయవచ్చును. హై స్పీడ్ ఇంటర్నెట్, ఏసీ, ఇతర సదుపాయాలు ఈ కేంద్రాలలో అందుబాటులో ఉంటాయి. ప్రస్తుతం పద్దెనిమిది భవనాలను వర్క్ స్టేషన్లుగా మార్చే ప్రక్రియ జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదులో పూర్తిగా అమలు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ పథకం ఆంధ్రప్రదేశ్లోని యువతకు ఉద్యోగాలు, ఫ్లెక్సిబుల్ వర్కింగ్ అవకాశాలు మరియు డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందించడంలో మైలురాయిగా నిలుస్తుంది. ఇది IT హబ్గా ఏపీని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగము. త్వరలోనే ఈ స్కీమ్ పైన అధికారిక అర్హతలు మరియు దరఖాస్తు విధానము ప్రకటించబడతాయి. మరిన్ని వివరాల కోసము ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పోర్టల్ని ప్ర పరిశీలించండి. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.